పాస్టర్ ప్రవీణ్ మృతిపై జ్యుడిషియల్ ఎంక్వైరీ జరగాలని క్రైస్తవ సంఘం నేతలు డిమాండ్ చేశారు. అమరావతి సచివాలయంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ను కలిసి వినతిపత్రం సమర్పించారు. ఇద్దరు జడ్జిలతో విచారణ చేయాలని డిమాండ్ చేశారు. ఒక పక్క విచారణ జరుగుతుంటే అనేక వీడియోలు బయటకు రావడంపై అభ్యంతరం వ్యక్తం చేశారు.
ఒక లీగల్ ఎంక్వైరీ పెట్టాలి, ఒక జస్టిస్ జ్యుడిషియల్ ఎంక్వైరీ పెట్టాలి.
జ్యుడిషియల్ జ్యుడిషియల్
అది పెడితే కొద్దిగా మనకు అది కొద్దిగా ఫ్యాక్ట్స్ తెలియవస్తుంది. ఆ భయం పోవాలంటే మన గవర్నమెంట్ దానికి కావాల్సిన అన్ని చేయాలి. చేసి క్రైస్తవులు అందరూ సంతోషంగా సేఫ్గా ఇక్కడ ఉండటానికి దారి చూపిస్తున్నాము, మేము ఉన్నామని వాళ్ళు మాకు కాన్ఫిడెన్స్ ఇవ్వాలి. అదే మాకు అవసరం.
పోలీస్ ఎంక్వైరీతో పాటు ఇద్దరు జడ్జీలతో కూడిన, రిటైర్డ్ జడ్జిలతో కూడిన విచారణ మేము కోరుతున్నాం. జ్యుడిషియల్ విచారణ కోరుతున్నాం. ఒక ప్రక్కన పోలీస్ విచారణ జరుగుతూ ఉంటే ఆ పోలీస్ విచారణని తప్పు పట్టిస్తూ అనేక రకాలైన వీడియోల్ని యూట్యూబ్లో పెడుతూ వస్తున్నారు. ఆయన తాగుబోతు కాదు, తాగుబోతని ఒక పది ఎనిమిది రోజుల పాటు కొనసాగింది. ఇంకో ట్విస్ట్ కూడా, ఆయన ఎక్కడో లాడ్జీలో ఉన్నాడు, ఒక స్త్రీతో ఉన్నాడు అని పిచ్చి పిచ్చి వీడియోలను పెట్టి ఆయన యొక్క పేరు ప్రతిష్టలకి భగ్నం కలు బంధ భగ్నం కలుగు చేస్తున్నారు. మతం పేరున చూడొద్దు, మానవుల్ని మానవులుగా చూడమని చెప్పాడు. ఇలా చేయటమే ఆయన యొక్క మరణానికి కారణమైందని మేము భావిస్తున్నాం.